నెల్లూరు నగరం నర్తకి సెంటర్లోని బాలాజీ మొబైల్స్ లో OPPO Reno fifteen series phone ను company C E O Victor, sales director Krishna, M D manager Lakshman, brand manager Manohar, Balaji mobile mobiles సంస్థ సీఈఓ రవికుమార్లతో కలిసి లిటిల్ హార్ట్స్ ఫేమ్ హీరోయిన్ శివాని ఆవిష్కరించారు. ఓప్పో రెనో ఫిఫ్టీన్ ఫోన్ ఆవిష్కరణ సందర్భంగా కేక్ కట్ చేసి ఫోన్లు కొనుగోలు చేసిన వినియోగదారులకు ఫోన్లను అందజేశారు. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఓప్పో కంపెనీ వివిధ మోడల్స్ ను తీసుకువస్తుందన్నారు. రెనో ఫిఫ్టీన్ సిరీస్ ఫోన్లు ఎన్నో ఫీచర్స్ ఉన్నాయన్నారు. తనకు ఈ ఫోన్ చాలా బాగా నచ్చిందని శివాని అన్నారు. ముప్పై నాలుగేళ్ల క్రితం నెల్లూరులో బాలాజీ మొబైల్స్ తన ప్రస్థానాన్ని ప్రారంభించి తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాలకు విస్తరించడం అభినందనీయమన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా వివిధ ఆఫర్లను బాలాజీ మొబైల్స్ ఇస్తుందని, వీటిని వినియోగదారులు ఉపయోగించుకోవాలని కోరారు.
దోచలే హాయ్, కొంటె సైగలే మాయ చేసలే, చాటుమాటుగా ఊసులాడలే హాయ్. మా నీ పాదం మోపగా, మా నా లోకం మారలే, మా నీ కళ్ళ సోకగా ప్రాణమంతా ఊగలే. ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే, ఎప్పుడెప్పుడంటూ గుండె డప్పు కొట్టలే, చుట్టూ పక్కల చూసేది ఎట్టనే, పట్టలేని మైకమేదో.
సిరీస్ ఫైవ్ జీలో మీకు స్పెషల్గా ఏంటి అంటే, I think అందరికీ సెల్ఫీలు ఇష్టం కదా. ఆ సెల్ఫీలో ఫిల్టర్ పెడతాము స్కిన్ బ్యూటిఫుల్గా కనిపించడానికి. ఇది already have an inbuilt feature called A I portrait glow.
Already already వచ్చేసింది, ఓపెన్ అయిపోయింది.
అమ్మాయిలు అందరూ అయితే సేల్స్ ఉంది మీకు సంక్రాంతి అనగానే.
త్వరగా రండి స్వామి.
అండ్ వీళ్ళకి చాలా డిస్కౌంట్స్, ఆఫర్స్ ఉన్నాయి. Also they have ten percent instant cash back. Lucky draw కూడా ఉంది. యాక్చువల్లీ అమ్మో, చి- చిన్నప్పుడు ఎప్పుడో లక్కీ డ్రా ఆడాలండి, మళ్ళీ ఇప్పుడు. Yeah yeah so two vehicles, T V, A C, bike, you can win endless gifts. ఒక్కసారి ఇలాంటి బెస్ట్ ఆపర్చునిటీ మీకు నెల్లూరులో మన బాలాజీ అండ్ మొబైల్ దాంట్లోనే దొరుకుతుంది. You should come visit. Front camera, back camera ఏం కాంప్రమైజ్ అవ్వకుండా very good features, very sleek, durability, charging కూడా వెరీ వెరీ క్విక్ ఛార్జింగ్. మనకి ఛార్జింగ్ ప్రాబ్లమ్ ఉంటుంది, బట్ I don't think ఓపోతోనే మీకు ప్రాబ్లమ్ ఉంటుంది. Very beautifully made, sir, lovely design, and actually they they have too many color options also. నాకు వైట్ పర్సనలీ చాలా నచ్చింది. నేను ఇదైతే ఇంటికి తీసుకెళ్తానండి. See, this is very sleek. Or they have a ribbon uh, engraving also. So they have a bow design engraving also. Uh, ఇది I think నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఒక ఫోన్ లో ఇన్బిల్ట్ గా ఎంగ్రేవ్ చేసి వచ్చింది. Very pretty, very sleek, very nice actually. చాలా బాగుంది. I think all of you, మీరు అందరు వెళ్ళి షోరూమ్ లో ఫోన్ చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకటి కాదు, రెండు కొనేసేయండి.
ఎస్, ఇదే కావాలి మనకి. Yes, super. Hi అంటే చెప్పండి మేడం ఒకసారి. మేడం, ఇటు ఇటు.
అందరూ ఈ రోజు మీ అందరి కోసం మన నెల్లూరు వచ్చేసారు.
భోంచేసావా? ఇప్పుడు కేక్ కట్ చేస్తాను, ఆ తర్వాత భోంచేస్తాను.
క్లాప్స్. సూపర్. ఒకసారి విషయం గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. ఎస్ మేడం, ఇందాక అడిగిన కలరే వచ్చినట్టుంది ఇక్కడ కూడా. ఎస్ మేడం, వైట్ కలర్ చాలా లుకింగ్ గా ఉందన్నారు. అన్బాక్సింగ్ కూడా వైట్ కలర్ వచ్చేసింది. Super. Yes, wow. Yes, Oppo Reno fifteen series super. Yes, ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. వావ్ వావ్ సూపర్.
అన్నా మొబైల్ తీయండి అన్న, మొబైల్ తీయాలి, మీరు అడ్డం చేస్తున్నారు.
వావ్, ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ అండి. అందరూ గట్టిగా క్లాప్స్. మన కాత్యాయని మేడం గారు కేక్ కటింగ్ అయితే చేసేసారు. Little hearts heroine. Wow, beautiful గా మన Oppo Reno series new launching అయితే జరిగిందండి. కేక్ కటింగ్ కూడా జరిగింది. ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్. సూపర్. మరి అంగరంగ వైభవంగా న్యూ లాంచింగ్ అయితే చేశారు మన బాలాజీ మొబైల్ స్టోర్స్ వారు అయితే ఒప్పో రెనో సిరీస్ మొబైల్స్ ని.
ఏముంది వెనక ఒక్క వెనక రా, నువ్వు వెనక్కి రా, మాకు విజువల్ కావాలి వీడియో మీడియాకి.
Launch అవ్వడం జరిగింది five G. It's a very grand launch. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా ఫస్ట్ ఫోన్ లాంచ్ ఈవెంట్ నెల్లూరులో జరగడం. I think అందరూ సంక్రాంతి వైబ్లో ఉన్నారు, అందరూ షాపింగ్ అని ఇది అని. అండ్ I think నెల్లూరులో బాలాజీ మొబైల్స్ వాళ్ళ దగ్గర చాలా ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉన్నాయి. So it's a great deal. అందరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చి ఫోన్ చూడండి. It's very very stylish, very unique piece. వాళ్ళకు కొత్త డిజైన్ ఎన్గ్రేవ్డ్ ఉంది. బట్ వీళ్ళ సిఇఓ, సిఎంజి విక్టర్ గారికి, శ్రీనివాస్ గారికి, ఆ, కృష్ణ గారికి, బాలాజీ గారికి, లక్ష్మణ్ గారికి, అందరికీ కూడా congratulations on the new launch. And చాలా చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ రావడానికి. ఆ, మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
This is A P Victor. This time Oppo have new model Reno fifteen series, and this model is the industry best A I and best cameras. Wish everyone like this model and enjoy travel with Reno. So wish everyone happy Sankranti.
మన బాలాజీ మొబైల్స్ స్థాపించి ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది. ఈ సంక్రాంతికి ఎక్కడా లేని విధంగా వివిధమైన ఆఫర్లు పెట్టారు. మనం ఇచ్చే ప్రైజ్ కానీ మన సర్వీస్ కానీ మార్కెట్లో ఎక్కడా దొరకదు. అందరూ ఈ సంక్రాంతికి ఇచ్చేసి మొబైల్స్ కొనుక్కొని అన్- అందులో యాక్సరీస్ కొన్నా, ఈవెన్ ఏ వస్తువు కొన్నా గిఫ్ట్కి ఎలిజిబిలిటీ అవుతారు. ఓన్లీ మొబైల్ కాదు, ఏ వస్తువు కొన్నా కూడా మీకు గిఫ్ట్లు ఆఫర్లు ఉన్నాయి. అందులో రెనో రెనో ఫిఫ్టీన్ మంచి మోడల్ ఉంది, దానికి బెస్ట్ ఆఫర్లు ఉన్నాయి. ఓకే.
శివాని నగరం గారు వచ్చేస్తున్నారండి. ప్రో మినీ మొబైల్స్ ని నగరం గారు, ప్లీజ్ welcome ma'am. ఒకసారి గ్రేట్ఫుల్ అందరూ కూడా వెరీ క్లాప్స్ పెట్టాలండి. ప్లీజ్ welcome Shivani నగరం గారు. Thank you so much for coming Nellore. Super. Nellore ఎలా ఉన్నారు?